కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ను అంబేద్కర్ గురుకులం పాఠశాలలో ప్రిన్సిపల్ భూమా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. విద్యార్థి భవిష్యత్తు బంగారు బాటలు వేయడానికి ఉపాధ్యాయులతో పాటు తల్లిదండ్రుల సహకారం ఉండాలని ప్రిన్సిపల్ సూచించారు. మరింత సమాచారం మా ప్రతినిధి నాని అందిస్తారు.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఏ మల్లవరం గురుకుల పాఠశాల మనం ఉండడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్రాండ్ పేరెంట్స్ డే మీటింగ్ని కండక్ట్ చేయడం జరిగింది. మన ముందు ఇక్కడ పేరెంట్స్ అలాగే ప్రిన్సిపల్ గారు, అలాగే సార్లు, మన మంది అధ్యాపకులు అందరూ ఉండడం జరిగింది. అసలు నమస్తే సార్, అసలు ఇది ఎందుకు ప్రవేశపెట్టారు, దీని యొక్క ఉపయోగం ఏంటి, అసలు ఎందుకని ఎంతమంది హాజరవడం జరిగింది?
సారు, గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తలపెట్టినటువంటి ప్రోగ్రాం ఇది. విషయం ఏంటంటే విద్యార్థి జీవితంలో అభివృద్ధి చెందాలని, బాగుపడాలని, దానికి టీచర్సు, పేరెంట్స్ సహకరించాలని, అలాగే సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులు సహకరించాలని, విద్యార్థులు మంచి ఉన్నత స్థితికి చేరుకోవాలని ఈ యొక్క ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు మా స్కూల్లో ఈ ప్రోగ్రాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి మా యొక్క పేరెంట్స్ ఒక 400 మంది వరకు అటెండ్ అవ్వడం జరిగిందండి.
వారితో ఇప్పుడు పేరెంట్స్ మీ దగ్గర రావడం జరిగింది. పేరెంట్స్తో మీరు కొలాప్షన్ అవుతున్నారా లేదా, అసలు ఏంటి సార్ మీ వాళ్ళ మీకు చెప్పలేని కొన్ని విషయాలను కూడా పిల్లలు పేరెంట్స్కి చెప్పుకుంటారు. వారు మీ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇంకా మీ ఇక్కడ స్కూల్కి సంబంధించి, కాలేజీకి సంబంధించి?
ఓకే సార్, నేను రీసెంట్గా రావడం జరిగిందండి. ఇక్కడ కొద్దిగా శానిటేషన్ విషయం అయితేనేమి, కొద్దిగా వాటర్ సమస్య ఒకటి ఉంది. అలాగే డార్మెటరీస్ విషయం అయితేనేమి, క్లాస్ రూమ్స్ కూడా కొన్ని రిపేర్ వర్క్స్ ఉన్నాయండి. వాటిని అన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి అవన్నీ రిపేర్ చేయడం జరుగుతుందండి.
ఇది మారుమూల మెట్ట ప్రాంతం, రూరల్ ఏరియా. ఇక్కడ భద్రత విషయానికి వచ్చి చాలా పకడ్బందీగా ఎన్నో సంవత్సరాలు బట్టి కొనసాగుతుంది. ఇప్పుడున్న చుట్టూ ప్రహారీ ఉండడం జరిగింది. భద్రత విషయంలో ఎలా ఉంది సార్ ఇక్కడ మీ యొక్క స్కూల్లో?
భద్రత విషయంలో నెంబర్ 1 అండి, బాగానే ఉంది సారు. కాకపోతే కొద్దిగా గత సంవత్సరం కొద్దిగా రిజల్ట్ విషయంలో కొద్దిగా తేడా ఉందండి. గతంలో నేను 3 సంవత్సరాలు పనిచేయడం జరిగింది, మంచి రిజల్ట్స్ తేవడం జరిగింది. అదేవిధంగా అదే రిజల్ట్స్ని కొనసాగిస్తానని మీకు సవినయంగా తెలియజేస్తాను.
ఓకే సార్, అలాగే ఇక్కడ పిల్లలు ఇప్పుడు వరకు అడ్మిషన్ జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు పిల్లలు కూడా ఆసక్తికరంగా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే గత కాలంలో ఇక్కడ చదివిన చాలామంది పిల్లలు ఓల్డ్ స్టూడెంట్స్ అయితే ఉన్నాయి, చాలామంది పిల్లలు అనేక ఉన్నత స్థాయిల్లో ఉండడం జరిగింది.
అవును.
దానికి ఇప్పుడు కూడా ఉన్న పిల్లలు ఎట్టి విధంగా మీకు ఏ విధంగా సహకరిస్తున్నారు, వాళ్ళ ఎడ్యుకేషన్ ఎలా ఉంది, వాళ్ళని ఇంకా ఏ విధంగా మీరు డెవలప్ చేయాలనుకుంటున్నారు? ఇక్కడ చాలామంది బాడీ బిల్డింగ్ అయితే ఉన్నాయి, వెయిట్ లిఫ్టింగ్ అయితే ఉన్నాయి, అనేక క్రీడల్లో అయితే ఉన్నత స్థానంలో ఈ యొక్క మల్లవరం ఈ గురుకుల పాఠశాలను ఉండడం జరిగింది. ఇప్పుడు మీ ఆధ్వర్యంలో ఏం ప్రణాళిక ప్రకారం ఏం చేయాలనుకుంటున్నారు?
అంటే మా ఆధ్వర్యంలో సార్, పూర్వం ఎలాగైతే ఏ విధంగా అయితే మంచి రిజల్ట్స్ రాబట్టామో అంతకు ధీటుగా మంచి రిజల్ట్స్ తెస్తామని, అదేవిధంగా క్రీడల్లో కూడా రాణిస్తామని, రాణింపజేస్తామనేసి మీకు తెలియజేసుకుంటున్నాను.
మన ముందు ఓల్డ్ స్టూడెంట్స్ కూడా ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ రావడం జరిగింది. సార్ నమస్తే సార్, ఇక్కడ ఎలా ఉందనుకుంటున్నారు మీ పిల్లలు? అయితే మీరు ఓల్డ్ గతంలో చదివిన దానికి కానీ అది ఇప్పుడున్న దానికి కానీ అంటే ఏ విధంగా ఉంది? మార్పు చేర్పులు ఏమైనా ఉన్నాయా విద్యాపరంగా కానీ లేకపోతే ఫుడ్ పరంగా కానీ మీరేం గమనించారు ఇక్కడ?
నమస్తే అండి. యాక్చువల్లీ మేము గతంలో చదివేటప్పుడు నిజంగా ఈ ప్రహరీ ఉండేది కాదు, డార్మెంటరీస్ ఉండేవి కాదు. మేము నీట్గా క్లాస్ రూమ్ ఒకటి, అదే హాస్టల్లో ఉంటూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటి కనుక నిజంగా క్లాస్ రూమ్లు ఉన్నాయి, అలాగే హాస్టల్స్ ఉన్నాయి, అలాగే ప్రహరీ కూడా ఉంది. అంటే కాంపౌండ్ వాళ్ళు ఇవన్నీ ఉండడం వల్ల మాకు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఇంతకుముందు ఇవన్నీ ఉండేవి కాదు. అలాగే ఎడ్యుకేషన్ విషయంలో కూడా మేము చదివేటప్పుడు తెలుగు మీడియం, ఈరోజు ఇంగ్లీష్ మీడియం. సో మేమైతే కనుక ఫుల్లీ సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. ఇంకా మంచి విద్యను అందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నామండి.
ఈ సాంఘిక సంక్షేమం అన్నది వెనకబడిన వర్గాలకి అతి ప్రాధాన్యతమైన స్కూలు. అయితే చాలామంది మీకులాగే పూర్వ విద్యార్థులు చాలామంది ఇక్కడ ఉన్నత స్థితుల శిఖరాలకి రణించుకోవడం జరిగింది. అయితే మీరు ఇక్కడ ఫుడ్ విషయం కానీ ప్రతిదీ గమనించడం జరిగిందా? గతానికి ఇప్పటికి మార్పు ఎలాగ ఉంది?
సార్ ఫుడ్ విషయంలో అయితే కనుక అప్పటికి ఇప్పటికి కూడా చేంజెస్ చాలా వచ్చాయండి. చూసాము ఇప్పుడు కూడా ఫుడ్ చూస్తే కనుక 100% మేము సాటిస్ఫై అయ్యాము. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి కనుక ఫుడ్, హాస్టల్ ఇవన్నీ అంటే కనుక దీనికంటే పిల్లలకి స్కిల్ డెవలప్మెంట్ ఇక్కడి నుంచే నేర్పించడం, ఇంకా పిల్లలకి కొత్తగా జిమ్ సెంటర్లు కానీ ఇటువంటి అన్నీ కూడా ఇక్కడి నుంచే జరిగేలా. యాక్చువల్లీ ఒకసారి ఇక్కడ తీసుకొచ్చి జాయిన్ చేసామంటే కనుక 100% బయట తీసుకెళ్ళేది లేదు. అందుకోసం అంటే మాకు ఇక్కడ స్కిల్ సెంటర్స్, కంప్యూటర్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు, లేదంటే స్పోకెన్ ఇంగ్లీష్లు, ఓకే డిఫరెంట్ ఏమైనా కొత్తవి తీసుకొస్తారని చెప్పేసి కోరుకుంటున్నామండి.
ఓకే సార్, అలాగే మనతో ఉన్న వాళ్ళ అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాలకి నాందిగా ఈ సోషల్ వెల్ఫేర్ ఉండాలని ఈ యొక్క ఓల్డ్ స్టూడెంట్స్ అవుతుందని ప్రిన్సిపల్ అయితే ఆశిస్తున్నారు. ఇంకా మెరుగైన విద్యను, అలాగే మెరుగు పర్సంటేజ్ను, అలాగే పిల్లలను ఉన్నత అభ్యుదయాలకు తీసుకెళ్ళడానికి ఎంతో కృషి చేస్తామని చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ అనిల్తో నానిబాబు, చూస్తుండండి YNC news.